వచ్చేసి అప్పర్ క్యాస్ట్, మేము వచ్చేసి ఎస్టీ. నేను అనాథాశ్రమంలో పెరిగాను. నాకు ఇద్దరు పిల్లలు. నా భర్త యాక్సిడెంట్ అయి సరిగ్గా లేరు. చెప్పుకోవడానికి కూడా ఎవరు లేరు.
ఏడవకండి, ఏడవకండి అంతవరకు. అయ్యో అయ్యో అయ్యో, పోనీ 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 పోనీ.
లంబడోళ్ళు నీ ముందట కూర్చొని టీ తాగడానికి కులం తక్కువ, కానీ నీ పక్కల పడుకోవడానికి కులం ఎక్కువ వస్తుంది. అప్పుడు మనం కులం తక్కువ దాన్ని కాదా? కులం తక్కువ దాన్ని కాదా?
డెఫినెట్ గా ఈ వీడియోకి మీ అందరూ రియాక్ట్ కావాలి. మీ అందరూ ఫైట్ చేస్తేనే మీ దగ్గర ఒక ఆడపిల్లకి ఇట్లా ఎట్లయితే అన్యాయం జరిగిందో, రేపటి రోజు ఇంకొకటి వచ్చి ఎస్టీ వాళ్ళు ఇట్లా ఉంటారు, ఇట్లా వంటారు అని అన్న నోరు మూసుకోవాలి అదే రోజు, మూసుకోవాలి అదే రోజు. నేను ఒకవేళ మీకు ఏదైనా హెల్ప్ కావాలంటే కూడా నేను వస్తాను. నేను మళ్ళీ మీకు రేపో ఎల్లుండో మీ ఇంటికి వస్తాను.
సరే.
మీకు ఏమైనా కావాలి అంటే ఆర్థికంగా పిల్లలకు కానీ మీకు కానీ నేను చూసుకుంటాను. సో ప్రజెంట్ అయితే మనం అక్క వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చినాం. జాగ్రత్త.
Thanks అక్క.
సో ప్రజెంట్ అయితే మనం అక్క వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చినాం. నేను ఆ సరుకులు ఆల్రెడీ వేదాంత్ గారు ఇచ్చారు. అయినా సరే మళ్ళీ వాళ్ళకి ఇంకా ఏమైతే రిమైనింగ్ ఉన్నాయో అవి ఇవ్వాలి అని నేను అనుకున్నా నా పర్సనల్గా. సో అవన్నీ తీసుకొని వచ్చినాం అనమాట. ఒకసారి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్దాం. ఇదే వాళ్ళ ఇల్లు అనమాట. జస్ట్ రేకులతో నేసి ఉన్నాయి. అక్క నాకు లొకేషన్ పంపించింది. సో దాదాపు ఫార్టీ మినిట్స్ మాకు జర్నీ పట్టింది. ఇక్కడ చూసుకుంటే చాలా చిన్న ఇల్లు వాళ్ళది, ఒక్కటే రూమ్ అంట. ఒకసారి లోపలికి వెళ్ళి మరి మాట్లాడదాం, వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు అని చెప్పింది. రండి. హాయ్ అక్క. అక్క ఇవి పట్టుకో.
సో పిల్లలకి తృప్తిగా పెట్టు, మళ్ళీ ఇంకోసారి నేను ఇక్కడ తింటే నా పిల్లలకి ఏమవుతుందా అని మాత్రం ఆలోచించకు.
ఆ!
ఒకవేళ ఏమన్నా హెల్ప్ కావాలి అంటే నాకు ఒకసారి ఫోన్ చేయి, నీకు ఏమన్నా అమౌంట్ పరంగా ఇబ్బంది ఉంటే నేను హెల్ప్ చేస్తాను మళ్ళీ.
ఆ! చాలా thanks అండి.
ఇందులో వాటర్ మిలన్ ఉంది, సమ్మర్ కదా, పిల్లలు ఏమన్నా తింటారు, ఇంట్లో ఉన్నారు అన్నావు కదా అని తెచ్చిన.
ఆ!
సో తిన్నారా ఈరోజు మీరు కడుపు నిండా? ఓకే, ఏం చదువుతున్నావు?
సిక్స్త్.
నీ ఫేవరెట్ సబ్జెక్ట్ ఏది?
ఇంగ్లీష్.
ఇంగ్లీషా? ఓకే, ఎక్కడ మీ స్కూల్?
కృష్ణవేణి.
ఇక్కడనేనా, దగ్గరేనా? ఓకే, మంచిగా చదువుతున్నావా? నువ్వు
Seventh class.
Seventh క్లాసా? ఏమైతావు పెద్దగైనాక?
పోలీస్.
పోలీస్ అవుతావా? ఎందుకు పోలీస్ అవుతావు?
మమ్మీకి ఇట్లా అవుతుంది అంటే కొంచెం హెల్ప్ పరంగా.
పా, ఆల్ the best. మంచిగా చదువుకోవాలి, మంచిగా చదువుకోండి, హ్యాపీగా ఉండండి. If in case మళ్ళీ వాళ్ళు ఎప్పుడైనా ఇంటికి వస్తే మమ్మీ దగ్గర నెంబర్ ఉంది, ఫోన్ చేయండి. ఇంకేమన్నా మీకు ఇప్పుడు బుక్స్ నెక్స్ట్ ఎప్పుడు వీళ్ళ స్కూల్స్ ఓపెన్?
జూన్‌లో.
జూన్లో.
హ్మ్.
సో అప్పుడు మీరు బుక్స్ ఇప్పిమన్నారు కాబట్టి నేను జూన్లో బుక్స్ ఇప్పిస్తాను. సో మీ స్టడీకి అప్పుడు బుక్లు కావాలంటే నాకు చెప్పు, ఫోన్ చేయు, నేను వచ్చి ఇప్పిస్తాను, సరేనా? మంచిగా చదువుకోండి. All the best police, all the best doctor.
Thank thanks అక్క.
సరే అక్క, జాగ్రత్త.
నిజంగా thanks అక్క.
అట్లా ఎప్పుడు అనద్దు, జాగ్రత్త, పిల్లల్ని మంచిగా చూసుకోండి. మీకు ఏమన్నా హెల్ప్ కావాలంటే డెఫినెట్గా నన్ను అడగండి, నేను చేస్తాను నాకు వచ్చినంత. సరే అక్క.
సరే.
సో చూస్తున్నారు కదా, ఒక చిన్న రూమ్లో నాలుగు వేలు కిరాయి కడుతూ ఆమె పని చేస్తే కానీ వాళ్ళ ఇంట్లో పూట గడవని రోజు. అలాంటిది ఇప్పుడు ఎన్ని మంత్స్ అక్క?
ఐదు నెలలు కానికొస్తుంది మేడం.
ఐదు నెలలు కానికి వస్తుంది, చేతిలో ఒక రూపాయి లేదు. అటు పిల్లల చదువు, ఇంట్లో వాళ్ళకి ఫుడ్, కరెంట్ బిల్లులు కట్టాలి, ఇంటి రెంట్లు కట్టాలి, ఎట్లా వెళ్తుంది? ఒక తల్లి ఆవేదన నేను చూసిన తర్వాత ఇప్పుడు ఎవరికైనా కూడా మన ఇంట్లో మనం సిచ్యువేషన్స్ చూస్తున్నప్పుడు మనమైనా కూడా ఏదైనా వస్తే అమౌంట్ పరంగా ఏదైనా అనుకున్నప్పుడు డెఫినెట్గా అబ్బో ఎట్లా రేపు వీళ్ళకి ఇచ్చేయాలి, మాట ఉంది, మనం తిన్నా తినకపోయినా రెంట్లు కట్టాలి, ఎందుకంటే మనం ఇక్కడ రెంట్ కొంటున్నాం కాబట్టి అని చాలా బాధ అనిపిస్తుంది. సో వీళ్ళ రెంట్ ఆ అక్క ఇప్పుడు రెంట్ ఎవరు కడతారు అక్క మీకు?
నేనే కడుతున్నా మేడం. రెండు కట్టలేదు.
మరి ఇప్పుడు ఎట్లా కడుతున్నారు?
ఓనరు అంటే ఇన్నేండ్ల నుంచి ఉంటున్నాం కాబట్టి కొంచెం నమ్మకము. నా శాలరీ ఆల్రెడీ రావాలి కదా! అది వచ్చిన ఆ!
రాగానే కడతామని అన్నారు.
కడతామని చెప్పి.
ఓకే, సో చూస్తున్నారు కదా, అలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి తిండి కూడా లేని పరిస్థితిలో ఉన్నారు ప్రజెంట్. నిన్న ఛానల్ తరపున వీళ్ళకి కొన్ని సరుకులు ఇవ్వడం జరిగింది. అయినా కూడా నాకు మనసు ఒప్పక నేను నా పర్సనల్ అమౌంట్ పెట్టి నేను కూడా కొన్ని సరుకులు తేవడం జరిగింది. ఈ రోజు నా పిల్లలు తృప్తిగా తిన్నారు అని ఒక మాట ఉంది చూస్తున్నారా, అది చాలా హ్యాపీనెస్ తెచ్చింది నాకైతే. సో వాళ్ళు ఇట్లానే లైఫ్ అంతా హ్యాపీగా ఉండాలి. If in case వాళ్ళకి ఏదైనా హెల్ప్ కావాలి అంటే కూడా ఫ్యూచర్లో నేను హెల్ప్ చేస్తాను అని చెప్తూ వచ్చిన. మన దగ్గర ఉన్నది రూపాయి అయినా సరే అందులో నుంచి కనీసం ఒక ఆటనైనా పక్కన వాళ్ళకి మనం పెట్టి ఇంకా ఆటను మనం తిన్నా కూడా అరే తక్కువ ఉంది కదా, మనం కడుపు నిండా తింటలేం కదా అన్న ఫీల్ వాళ్ళకి రాదు. ఎందుకంటే మనము మన కడుపు నిండినా నిండకపోయినా కొంచెం మనం పస్తులు ఉన్నా కూడా పక్కన వాళ్ళకి పెట్టినప్పుడు వాళ్ళు మనల్ని తలుచుకొని నువ్వు చల్లగా ఉండాలమ్మా అని ఒక మాట మాట్లాడతారు చూస్తున్నారా, అదే కోట్ల ఆస్తి అని నేనంట. నాకైతే అందులోనే ఎక్కువ సంతోషం ఉంటుంది అని కూడా నేను చెప్తా. ఇక పైన ఇలా ఎవరికైనా హెల్ప్ కావాలి అనుకుంటే డెఫినెట్గా నా తరపున నేను ఎవ్రీ మంత్ ఇట్లా హెల్ప్ అయితే చేస్తా. మీరు ఎట్లా ఎవరికైనా హెల్ప్ కావాలి, మరీ ఆర్థికంగా తినలేని పరిస్థితిలో మేము ఉన్నాం అనుకున్న వాళ్ళు మాత్రం కామెంట్ చేయండి, డెఫినెట్గా నేను ఉన్నా. Thank you.